సెకండ్ హాఫ్లో వచ్చే ఒక బిగ్ యాక్షన్ బ్లాక్ ప్లాన్ చేసాను అనమాట కరెక్ట్ యాక్షన్ బ్లాక్ స్టార్ట్ చేసిన ఒక టూ డేస్కే మనోజ్ గారు రోహిత్ గారి నగర్కి వచ్చి నాకు చిన్న షాక్ అవుట్ ఇచ్చారు టైంలో మీరు అలా బ్రేక్ ఇవ్వట్లేదు మా టైం మేము ఫుడ్ కూడా తినలేకపోతున్నాం అసలుకి అందుకని ఈరోజు మేమే లొకేషన్లో ఫుడ్ ప్రిపేర్ చేసి మేమే బ్రేక్ తీసుకొని మేమే ఫుడ్ ప్రిపేర్ చేసి మీకు టైం మీకు పెడతామంటారు ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఓ పక్కన లొకేషన్ కూడా షార్ట్ చేస్తూ చాలా సరదా పన్నీ పన్నీగా చాలా మంచి ఫుడ్ ప్రిపేర్ చేశారు Manoj Garu and uh, Roget Garu both of them took the effort to cook and feed us which is amazing I think they love to feed <laughs> everyone రోహిత్ సార్ చేసిన బిర్యానీ చాలా బాగుంది మనోజ్ సార్ చేసిన అన్ని ఐటమ్స్ thank you thank you very much brothers you had an amazing meal it's all because of you people thank you for feeding us such amazing food love you guys lots of love